ఇచ్చినందుకు మీకు మీ సంఘం అందరికీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం. నా సాక్ష్యం ఏంటిదంటే, నేను పుట్టు క్రైస్తవునే కానీ నామకార్థంగా దేవుణ్ణి ఒక ఆదివారం చర్చికి వెళ్ళేటను, ఒక ఆదివారం రోడ్ల మీద పడి తిరిగే పరిస్థితిలో నేను ముందుకు నడిచినప్పుడు మా అమ్మ నాన్న అందరూ అనేవాళ్ళు, చర్చికి ఎందుకు వస్తలేను, చర్చికి రాకపోతే ఇంటికాడ ఉండి బైబిల్ చదువుకుంటే అయిపోతుంది అని. అటువంటి పరిస్థితిలో నేను తిరిగిన. కానీ ఒకరోజు నేను యవ్వన దశలో ఉన్నప్పుడు ఇష్టానుసారంగా లోకంతో లోకాశల వైపు వెళ్ళిపోయి అన్ని త్రాగుడు కానీ ఇష్టానుసారమైన అలవాట్లకు బానిసగా ఉన్న నేను 2012లో నా మ్యారేజ్ 2012 2 నెల 23 తారీఖున నా పెళ్ళి అయిపోయింది. బాప్తీసం తీసుకుంటేనే పెళ్లి చేస్తాను అక్కడ స్థానిక సంఘ కాపరి అన్నప్పుడు ఏదో తీసుకుందామని పోయి అడిగితే నీకు దేవునిపై సరైన అవగాహన లేదు నీకు అని చెప్పిండు. సరే అని చెప్పి అయినా కూడా తర్వాత పెళ్ళి అయిపోయింది. అయిపోయినాక 2013లో పదే పదే మా అమ్మకు దేవుని ఏదో సేవకులు కనిపించి ఇంకా బాప్తీసం తీసుకోడా, ఇంకా దేవునిలో నడవడా అన్నప్పుడు వాళ్ళు ఎంతో బాధపడేవాళ్ళు. నేను ఇష్టానుసారంగా తిరిగినప్పుడు అయినా కూడా నమ్మలేను. ఏమవుతుంది, మనం ఎప్పుడోసారి చర్చికి పోతే అయిపోతుంది కదా అంటే అట్లా అనుకునే పరిస్థితిలో నేను ఉన్నప్పుడు, అంటే సేవకులు అంటే నమ్మకమే కానీ వాళ్ళు వచ్చినప్పుడు మనం చేసే అలవాట్లను ఏదో మభ్యపుచ్చి అంటే వాళ్ళ ముందట నటించే పరిస్థితిలో ఉన్న నేను. తర్వాత ఒక స్థానికంగా ఉన్న సేవకులకు పెరాలసిస్ రావడం జరిగింది. నేనేమో ఆలోచించిన, ఒక ఆలోచన కలిగింది నా మనసులో, అరే సేవ చేసే వ్యక్తులకి ఇంత సమస్య వస్తే మరి నాలాంటి వారి పరిస్థితి ఏంది అనే ఆలోచన నా మనసును కదిలించి, సరే నేను కూడా నమ్మకంగా ఉండాలి, బాప్తీసం తీసుకొని మరి దేవునిలో నడవాలని ఆశ కలిగి అప్పటి నుంచి 2014 నుంచి ముందుకు నడుస్తాను. 2016 ఆ దేశం కాని దేశం ఒమాన్ దేశం నేను 12 రోజులు ఉపవాసం ఉండి, తండ్రి మరి బానిసలుగా బతుకుడు నీకు ఇష్టం లేదు కానీ మరి ఆ దేశం వెళ్ళు నాకు ఇష్టం లేదు, మరి ఇక్కడ ఉన్న పరిస్థితిని బట్టి వెళ్ళాలని ఆశపడుతున్నా ఎట్లా అని 12 రోజులు ఉపవాసం ఉన్నా. 12 రోజులు ఉపవాసం ఉన్నా. కొత్త నిబంధన 6 రోజులలో కంప్లీట్గా చదివిన, రూమ్లోకి వెళ్ళి బయటికి వెళ్ళకుండా. 13వ రోజు నాకు వీసా వచ్చింది. కానీ అది జనరల్ వీసా, నేను వెళ్ళాల్సింది మెకానిక్ వీసా మీద వెళ్ళాలి, వేరే దేశం అనుకున్నా. జనరల్ వీసా వచ్చింది. జనరల్ అంటే ఏదైనా వాళ్ళు ఏ పని చెప్తే అది చేయాలి వాస్తవానికి. అక్కడికి వెళ్ళిన తర్వాత నువ్వు మెకానిక్ కాదు వేరే పని చేయి అని చెప్పారు. నేను ఒక రూమ్లో ఒక మూల కూర్చొని ఆలోచిస్తాను, నేను చేయాల్సింది ఏంది, ఇక్కడికి వచ్చి నేను ఏం చేయాలని ఆలోచిస్తున్నప్పుడు నాకు ఆలోచన, ప్రార్థన చేసుకోవాలని గంట సేపు రూమ్ డోర్ పెట్టుకొని ప్రార్థన.